ఇక్కడికి విచ్చేసిన పత్రికా సోదరులకు, అలాగే నా తోటి కౌన్సిలర్లందరికీ నమస్కారాలు. మీరందరూ చూస్తున్నారు చిలకలూరిపేటలో ఏ విధంగా అయితే ఇక్కడ నుంచి మల్లెల రాజేష్ నాయుడు గారిని తీసుకెళ్ళటం, అలాగే అక్కడ సీటు ఇప్పించటం, మళ్ళీ ఆయన వచ్చి ఇక్కడ 3-4 వర్గాలుగా ఉన్న వాళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి పార్టీని కరెక్ట్ రూట్లో నడుపుతున్న ఈ క్రమంలో మళ్ళీ ఇతను కాకుండా వేరే అతనే అంటున్నారు. అంటే మీరు ఏ విధంగా అయితే అధిష్టానం చేస్తుందో మాకు అర్థం కావడం లేదు. ఇక్కడ ప్రజాప్రతినిధులుగా చాలా మంది జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు వీళ్ళందరూ ఉన్నారు. ఎవరి అభిప్రాయం కూడా తీసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు మారుస్తూ ఉంటే చిలకలూరిపేటలో గెలవాలనా ఓడిపోవాలనా ఒక్కసారి మీరందరూ ఒకసారి ఆలోచించండి పెద్దలందరూ. ఎందుకంటే మేము చెప్తున్నామంటే ఇక్కడ చిలకలూరిపేటలో 3 నెలల నుంచి జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలిసిన మాట ఒక ఇదైతే, ఇక్కడ అంతా ఒక దాటి మీదకి వచ్చినాక ఇవాళ వేరే ఇక్కడ లేని మనిషిని అంటే వేరే గుంటూరు, విజయవాడ తీసుకొస్తారు. అతను రేపు గెలిచినా ఓడిపోయినా మాకు అందుబాటులో ఉండాలా. అలా కాకుండా ఓడిపోగానే అతను ఊరు వెళ్ళిపోవటమా, గెలిచినా కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోవటమా చేస్తే అప్పుడు మేమేం చేయాలో చెప్పండి. అది కాదు. అందుకనే మేము ఈ యొక్క చిలకలూరిపేటలో 30 మంది వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లము, ఇక్కడ దాదాపుగా 27-28 మంది కౌన్సిలర్స్ ఉన్నాము. మాకుమ్మడిగా ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాము. అలాగే చిలకలూరిపేటలో ఇవాళ గాని రేపు గాని రాజేష్ నాయుడు గారి పేరు టిక్కెట్తో సహా అభ్యర్థిగా రాకపోతే మేమందరం మాకుమ్మడిగా మా యొక్క కౌన్సిల్ కూడా రాజీనామా చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఫస్ట్ వార్డు పేరు.
చిలకలూరిపేట మీడియాలందరికీ నమస్కారాలు. మరి ఈరోజు నా పేరు వడితే కోటానాయకు, 34 వార్డు కౌన్సిలరు. మరి గత 3 నెలల నుంచి రాజేష్ నాయుడు గారికి చిలకలూరిపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జికి ఇవ్వటం జరిగింది. మరి అందుబాటులో ఉండి ఏ కార్యక్రమంలో అయినా సరే నడిపిస్తూ చేస్తున్నారు. మరి ప్రజల్లో దగ్గర ఉన్నటువంటి చిలకలూరిపేట స్థానికంగా ఉండేవాళ్ళు మాకు అవసరం అని చెప్పి చెబుతున్నాను. మరి ఈ విధంగా ఈ 3 నెలల నుంచి మరి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎంతో బాధగా లోపల లోపల బాధతో కార్యకర్తలు నాయకులు చాలామంది బాగా ఇది చేస్తున్నారు. కాబట్టి చిలకలూరిపేటలో మళ్ళీ నియోజకవర్గానికి మళ్ళీ రాజేష్ నాయుడు గారు టికెట్ ఇవ్వాల్సిందే, లేకపోతే మన 30 మంది కౌన్సిలర్స్ మొత్తం రాజీనామా ఇస్తారు. అతి త్వరలోనే మళ్ళీ ఇంకోసారి ఈ 2-3 రోజులు మా పేరు ప్రకటించాలా, లేకపోతే మన చిలకలూరిపేటలో మాత్రం మరి మేమందరం రాజీనామా ఇస్తామని చెప్పి.
ముఖ్యంగా
నా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజున చిలకలూరుపేట నియోజకవర్గంలో చిలకలూరుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్నాం ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం యొక్క ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 3 నెలలుగా చిలకలూరుపేట నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు అందరూ చూస్తున్నారు కళ్ళకు కట్టినట్లుగా. గతంలో 3 నెలల క్రితం జరిగిన పరిణామాలు ఇప్పటికీ ఎంత వ్యత్యాసం వచ్చిందో మీరు అందరూ చూశారు. పార్టీని అతలాకుతలం అయిపోయిన ఈ పార్టీని ఒక తాటిపై నిలబెట్టి కులాలకు మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఒక దోవలు తీసుకొచ్చిన నాయకుడు రాజేష్ నాయుడు గారు. అతనిని మన యొక్క నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఇచ్చిన తర్వాత ఒక తాటిపై తీసుకొచ్చిన క్రమంలో ఇప్పటికిప్పుడు స్పాట్ లో ఇక్కడున్న క్యాండిడేట్ ను మార్చి వేరే నియోజకవర్గం నుంచి వచ్చి ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది ఎంతవరకు సబబని ఈ సభ ద్వారా సీఎం గారికి నేను విన్నవించుకుంటున్నాను. ఒక్కసారి ఆలోచించండి, స్థానికుడు ప్రజలు సేవ చేసే నాయకుడు వదిలిపెట్టేసి ఎక్కడో ఎవరో చెప్పారని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఎంతవరకు సమంజసం, ఇది కాదు అని మేమందరం కౌన్సిలర్స్ అందరం తీర్మానించుకున్నాం. అందరం కూడా రాజేష్ నాయుడు గారికి మద్దతుగా మేమున్న 30 మంది కౌన్సిలర్స్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసుకుంటున్నాం సార్ తెలియపరుచుకుంటూ, ఇంకా పెద్దలు చెప్పినట్టుగా అందరూ 2 రోజుల్లో కౌన్సిలర్ పదవులు కూడా రాజీనామా చేసి మా నాయుడు గారికి రాజేష్ నాయుడుకి మేము అందరం మద్దతు ఇస్తాము. నాయుడు గారికే మాకు ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి, మేమందరం ఆయనకి సపోర్ట్ గా ఉంటామని తెలియపరుచుకుంటూ.
మాకు గతంలో ఇక్కడ మంత్రిగా చేసినటువంటి విడదల రజనీ గారిని గుంటూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మాకు సమన్వయకర్తగా మల్లెల రాజేష్ నాయుడు గారిని ప్రకటించడం, ఆ తర్వాత మల్లెల రాజేష్ నాయుడు గారు పార్టీలో ఉన్న వర్గాలన్నింటినీ ఒక తాటి మీదకి చేర్చి అందరిని ఒక చోటకు చేర్చి పార్టీని ఒక కట్టు మీదకి తెచ్చి దాదాపు ఉన్న 2-3 వర్గాలకు పైనే ఉన్నాయి 2-3 వర్గాలన్నింటినీ ఒక చోటకు తెచ్చి పార్టీ మీద అలకలు ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక చోటకు చేర్చి మీరందరూ పార్టీకి పనిచేయాలా, మన ఇక్కడ లోకల్ చిలకలూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలకు కట్టుబడి ఆయన పనిచేస్తూ మమ్మల్ని అందరినీ కలుపుకొని మాకు అండదండగా ఉంటూ మేము ఏదైనా సమస్యలను చెప్పిన వెంటనే స్పందిస్తూ ఆయన సొంత డబ్బులు కొన్ని ఖర్చు పెడుతూ అలాగే పార్టీ నుంచి జరగవలసిన పనులని ఆయన జరిపిస్తూ ఎంతో కలివిడిగా ఉంటూ అందరినీ ముందుకు తీసుకెళ్తున్నారు.
వాయిస్ వాయిస్.
ఇట్లాంటి క్రమంలో దాదాపు ఒక 2 నెలల క్రమం దాటిన తర్వాత ఆయన అభ్యర్థి కాదు వేరే వాళ్ళని తెచ్చి అభ్యర్థిగా ప్రకటిస్తామని అంటే పార్టీ యొక్క క్యాడర్ ఎలా నడవాలనేది అగమ్య గోచరంగా తయారైంది. ఇటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా రాజేష్ నాయుడు గారిని మళ్ళీ అభ్యర్థిగా ప్రకటించాలని మేమందరం కౌన్సిలర్లు అందరం అక్కడ ఉన్న ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కావచ్చు అందరూ కోరుకుంటున్నారు, పార్టీ క్యాడర్ అంతా కోరుకుంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారి ఆలోచించి ఖచ్చితంగా రాజేష్ నాయుడు గారిని అభ్యర్థిగా ప్రకటించాలని కోరుకుంటున్నాం. వాళ్ళు ఏంటి అనేది 2 రోజుల్లో ప్రకటిస్తాం.
ఇంకా మీరు అన్న సుబ్బారావు మీరెవరు మాట్లాడతారు?